Akkineni Akhil marriage sixth morning న అంగరంగ వైభవంగా nagarjuna ఇంట్లో జరిగింది. అయితే పెళ్లికి పెద్ద పెద్ద సెలబ్రిటీల నుంచి రాజకీయ నాయకుల వరకు అందరూ వెళ్లారు. ఇక్కడ అందరిలోనూ నెలకొన్న ఒకటే ఒక్క ప్రశ్న, అఖిల్ తనకన్నా తొమ్మిది సంవత్సరాల పెద్దదైన zainab ని ఎందుకు మ్యారేజ్ చేసుకున్నాడు? మరి మొదటి మ్యారేజ్ ఎందుకని క్యాన్సిల్ అయింది? engagement అయ్యింది, త్వరలోనే పెళ్లి అన్నారు. ఈలోపే ఆ పెళ్లి జరగడం లేదు, ఆగిపోయింది అంటూ కొన్ని రూమర్స్ వచ్చినాయి. దాని తర్వాత అఫీషియల్ గా దాన్ని అనౌన్స్ కూడా చేశారు. మరి ఇప్పుడు అఖిల్ తన ఏజ్ థర్టీ, ఇంకో పక్కన zainab ఏజ్ థర్టీ నైన్. ఎందుకని తొమ్మిది సంవత్సరాలు తనకన్నా పెద్ద ఆమెను పెళ్లి చేసుకున్నాడు అంటూ ఒక క్వశ్చన్ మార్క్ సోషల్ మీడియాలో ఇప్పటికే చక్కర్లు కొడుతుంది. ఇవన్నీ ఓ పక్కన అయితే ఇప్పుడు zainab సారీతో రివీల్ చేసిన ఆ ఫొటోస్ ఏవైతే ఉన్నాయో వాటిని బాగా ట్రోల్ చేస్తున్నారు. అసలు సారీ పిక్స్ కి తనని ట్రోల్ చేయడానికి రీజన్ ఏంటి అంటే, ఆమె సారీ కట్టిన విధానంలోని ఆ సారీ ఎక్కడెక్కడైతే ఆమె ఇలా పొట్టను పట్టుకుంటూ ఉన్న ఫొటోస్ అన్నిటినీ కూడా వాళ్ళు జూమ్ చేస్తూ వేస్తూ, అంటే ఇది బేబీ బంప్ లా ఉంది చూడ్డానికి, ఒకవేళ ఇప్పుడు zainab ప్రెగ్నెంట్ అవ్వడం వల్లే ఇలా మ్యారేజ్ అనేది ఫిక్స్ చేశారు, అందుకనే తనకంటే తొమ్మిది సంవత్సరాలు పెద్ద ఆమెను పెళ్లి చేసుకుంటున్నాడు అంటూ రూమర్స్ ఇప్పటికే స్ప్రెడ్ చేస్తున్నారు. నిజంగా ఇది వాస్తవమేనా? అంటే ఇలా ప్రెగ్నెన్సీ నిజం కాబట్టి అఖిల్ ఎవరికి చెప్పుకున్నా ఇలాగ సీక్రెట్ గా nagarjuna ఇంట్లో పెళ్లి చేస్తున్నారా? ఇంత హడావిడిగా పెళ్లి విషయంలో ఇలాంటి ఒక నిర్ణయం తీసుకున్నారంటారా? మరి వీటన్నిటి గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే ఫస్ట్ మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి ఒక లైక్ కూడా చేయండి. ఎందుకంటే నా వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో ఫస్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పాయింట్ లోకి వెళ్ళిపోదాం. అఖిల్ కి లాస్ట్ టైం engagement అయిపోయిన తర్వాత పెళ్లి వరకు వచ్చి అది బ్రేక్ అయింది. వీళ్ళిద్దరి మధ్యన పరస్పరం చిన్న చిన్న గొడవలు ఉండడం వల్ల వాళ్ళిద్దరికీ సెట్ కాక ఇరువురు ఇరు కుటుంబాల్లోని చెప్పుకొని పెళ్లి క్యాన్సిల్ చేసినట్టు చెప్పారు. zainab వాళ్ళు ముస్లిమ్స్ అని చెప్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అనేది బయటకి ఇంకా రావడం లేదు. అండ్ వీరిద్దరూ చాలా ఫంక్షన్స్ కి కలిసారని, అదే ఫంక్షన్ లో అఖిల్ కూడా ఎక్కడో ఈమెను కలిసి ఉండొచ్చని, అండ్ అప్పటి నుంచే వీరిద్దరి పరిచయం కూడా మొదలై ఉండొచ్చని, అదే పరిచయం కాస్త ప్రేమగా మారింది అంటూ కూడా రూమర్స్ స్ప్రెడ్ అవుతున్నాయి. మరి ఇది నిజంగా వాస్తవమే అంటారా? అండ్ ఇంకోవైపు zainab వీళ్ళకి బిజినెస్లు ఉండడంతో పాటు తను ఒక ఆర్టిస్ట్ అని కూడా చెప్తున్నారు. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ముస్లిమ్స్ అమ్మాయి అయ్యుంటే గనక ఇలా హిందువుల పద్ధతిలో పెళ్లి చేసుకోవడం అనేది అందరికీ ఇది చూడడానికి చూడ చక్కని జంటలా ఉంది. అండ్ ఇంకోవైపు nagarjuna కుటుంబంలో అందరికీ రెండు పెళ్లిళ్ళే, ఎక్కడా కూడా ఎవరు ఒక పెళ్లి చేసుకొని ఒకరితో కలిసి ఉన్న జాడే లేదు. అందరి రెండు పెళ్లిళ్ళే, ప్రతి ఒక్కరికి ఈ అక్కినేని కుటుంబానికి రెండు పెళ్లిళ్ళు అనేది అచ్చుబడి వచ్చింది అంటూ ట్రోల్స్ చేయడం మొదలు పెట్టారు. వీళ్ళిద్దరూ చక్కగా కలిసి ఉండాలని అండ్ వీళ్ళు కూడా త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పాలని కూడా కోరుకుంటున్నారు.
ఇంతవరకు లేనిది ఇప్పుడు అఖిల్ ముప్పై తొమ్మిదేళ్ల అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి గల రీజన్ ఏంటి అంటే వాళ్ళిద్దరూ లవ్ చేసుకున్నారు అని చెప్తున్నారు. అయితే లవ్ చేసుకోవడం వల్లే ఏజ్ తో దానికి ఎటువంటి సంబంధం లేదు కాబట్టి ప్రేమ ఎప్పుడూ కూడాను మనిషిని చూస్తుందే గాని వాళ్ళ వెనకాల ఎంత ఉంది లేకుంటే వాళ్ళ ఏజ్ ఎంత వీటన్నిటిని క్యాల్కులేషన్ చేసుకోదు కదా. కాబట్టి ఇష్టపడ్డారు, ఇరు కుటుంబాల్లోని చెప్పుకొని ఒప్పించుకొని పెళ్లి చేసుకున్నారు అంటూ మాట్లాడుతున్నారు. మరి మీకేమనిపిస్తుంది? నిజంగానే అఖిల్ ప్రేమతో చేసుకున్నారంటారా, లేకుంటే ఇప్పటికే సోషల్ మీడియాలో అది బేబీ బంప్ అంటూ ట్రోల్స్ చేస్తున్నారు కదా, సో అది కూడా ఒక రీజన్ అనుకుంటున్నారా? ఇవి రెండు కాకపోతే ఎందుకని తనకంటే పెద్దదైన zainab ని పెళ్లి చేసుకున్నారంటారు? అండ్ ఇంకోవైపు nagarjuna ఆస్తుల కన్నా zainab ఆస్తులే చాలా ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. ఒకవేళ ఆస్తి కోసం కూడా పెళ్లి చేసుకున్నారు అంటూ ఇటువైపు ఈ రూమర్స్ కూడా వినిపిస్తున్నాయి. అంటే ఇవన్నీ చూస్తుంటే అఖిల్ పెళ్లి అయ్యింది అని సంబరం ఎంత వరకు లేదు. అండ్ ఇప్పటికిప్పుడు ఈ రూమర్స్ అన్నింటినీ కూడా మరి అఖిల్ ఎలా ఫేస్ చేస్తారు? అండ్ zainab గురించి మిగిలిన డీటెయిల్స్ కూడా ఇంకా బయటకు రావాల్సి ఉంది. మరి ఏం చెప్తారు? మరో రెండు రోజుల్లో సినీ సెలబ్రిటీస్ నుంచి రాజకీయ నాయకుల వరకు అందరితోనూ కలిసి పెద్ద ఈవెంట్ కూడా కండక్ట్ చేయబోతున్నారు. మరి అక్కడికి ఎవరెవరు వెళ్ళబోతున్నారు అనేది కూడా చూడాలి. అండ్ ఇప్పుడు మెగా ఫ్యామిలీలో పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ పెళ్లికి వెళ్ళలేదు. పవన్ కళ్యాణ్ గారికి ఎందుకని పెళ్లికి పిలవలేదు అని అనేసి ఇటువైపు ఈ రూమర్స్ కూడా మొదలయ్యాయి. మనకి చూసుకుంటే తెలంగాణలోని సీఎం కూడా వెళ్లారు. మరి అలాంటిది ఎందుకని పవన్ కళ్యాణ్ గారిని పిలవలేదు? ఒక పక్కన ఆయన డిప్యూటీ సీఎం అండ్ ఇంకో పక్కన సినీ రంగంలో కూడా బాగా సుపరిచితుడే. మరి ఎందుకని పవన్ కళ్యాణ్ ని పిలవలేదు అంటూ ఇప్పటికే ట్రోల్స్ స్టార్ట్ చేశారు. అండ్ అన్నిటినీ మించి samanthaని పెళ్లికి పిలవలేదు కానీ samantha స్నేహితురాలైతే అఖిల్ పెళ్లికి వెళ్ళింది. అండ్ అఖిల్ పెళ్లిలో ఆమె సందడి కూడా చేసింది. ఆమె ఇచ్చిన గిఫ్ట్ samantha పంపించింది అంటూ కూడా కొన్ని రూమర్స్ స్టార్ట్ అయ్యాయి. ఒకవేళ నిజంగా ఆ గిఫ్ట్ samanthaనే పంపించిందా అన్న క్వశ్చన్ మార్క్ కూడా ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. ఇంతవరకు విన్నారు కదా, మీకేమనిపించింది? అండ్ నిజంగానే అఖిల్ తొమ్మిదేళ్ల వయసు పెద్దని పెళ్లి చేసుకోవడానికి కారణం ఏమనుకుంటున్నారు? ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ మరోసారి మరో కొత్త ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు. ప్లీజ్ నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ కూడా కొట్టండి. ఈ వీడియోలో నేను చెప్పిందంతా ఖచ్చితంగా వర్త్ it అనిపిస్తే మరొకరికి షేర్ కూడా చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకోవాలి కదా.